గోదావరిఖని రెడ్డి ఫంక్షన్ హాల్లో రాష్ట్ర IT శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు, రామగుండం M L A Raj Thakur, I N T U C secretary general Janak Prasad media సమావేశం నిర్వహించారు. పదమూడున జరిగే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి వంశీకృష్ణను భారీ మెజార్టీతో రాష్ట్ర IT శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబును గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందరూ ఇక్కడ సరోజన గారు కార్పొరేటర్. Thank you. రండి సరోజన గారు. రమేష్ అన్న జరుగు, ఒక్క నిమిషం. సరోజన గారు, అదే దాంతోపాటు రెడ్డి రెడ్డి సంఘం అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేరినందుకు గాను శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆహ్వానిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
డెఫినెట్లీ ఇక్కడి నుంచి మొదలు పెట్టుకొని ఆనాడు మా రాష్ట్ర వీరందరూ ప్రతిపాదించారు. నేను పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్ మహాశయులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్ సోదరులకి పదమూడవ తారీఖు నాడు జరిగే ఎన్నికల సందర్భంలో మరి విద్యావంతులు, మేధావులు, ప్రగతిశీల సమాజానికి సంబంధించిన అనేక మంది పెద్దలు, అదేవిధంగా కార్మిక నాయకులు, సామాజిక స్పృహ ఉన్న అందరినీ కూడా కోరుతా ఉన్నాం. నియోజకవర్గానికి సంబంధించిన ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, పని చేయాలనే ఆసక్తి ఉన్న వ్యక్తి, పెద్దలు వెంకటస్వామి గారి మన్మడుగా గడ్డం వంశీకృష్ణ గారిని పార్లమెంట్ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లికార్జున్ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నిర్ణయం చేయటం, యువతరానికి అవకాశం ఇవ్వాలని, యువతరానికి ఆదర్శంగా నిలబడాలని, ఉపాధి కల్పన విషయంలో కానీ ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి నేనున్నానని యువతకు ధైర్యం చెప్పడానికి ఆలోచన చేసి అభ్యర్థిత్వాన్ని ముందరకు పెట్టడం జరిగింది. వారిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.